ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. నేను విశాలక్ష్మి సిస్టర్. కార్తీక పురాణం రెండవ రోజులోకి వచ్చాం మనం. కార్తీక మాసం రెండవ రోజుని యమద్వితీయ అంటారు. ఈరోజు సోదరీమణులు అంటే అక్కా చెల్లెళ్ల ఇంటికి అన్నదమ్ములు వెళ్ళి వారి చేతి భోజనం చేసి తమ శక్తికి తగ్గ కానుకలు వారికి ఇచ్చి రావాలి. దీనినే భగినీహస్త భోజనం అంటారు. ఇలా చేయడం వలన అన్నదమ్ములకి యమగండం తప్పుతుంది, అలాగే అక్క చెల్లెళ్ళకి సౌభాగ్యాభివృద్ధి జరుగుతుంది. దీని వలన అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములకి సంబంధ బాంధవ్యాలు, ప్రేమానురాగాలు వృద్ధి చెందుతాయి అని నమ్మకం. ఇక వశిష్ఠ మహాముని అంటున్నారు కదా, జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధిక్రమం మాత్రమే తెలియజేశాను. కార్తీక మాసంలో సోమవార వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. కాబట్టి సోమవార వ్రత విధానాన్ని, దాని మహిమని గురించి వివరిస్తాను, సావధానుడవై ఆలకించు అని చెబుతూ, కార్తీక మాసంలో సోమవారము శివునకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు కాని ఏ జాతి వారైనా కాని రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో శివదేవుడికి బిల్వపత్రాలతో పూజ అభిషేకము చేసి సాయంకాలము నక్షత్ర దర్శనము చేసిన తర్వాతే భుజించాలి. ఈ విధంగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతా జాగరణ చేసి పురాణ పఠనం కావించి తెల్లవారిన తర్వాత నదికి వెళ్ళి స్నానం చేసి తిలదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానాన్ని చేయాలి. అలా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించాలి. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనం కానీ ఏ విధమైన పలహారం కానీ తీసుకొనకుండా ఉండడం కూడా మంచిది. ఈ విధంగా కార్తీక మాసమందు వచ్చే సోమవార వ్రతాన్ని చేయడం వలన పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేరుస్తాడు. భర్త లేని వితంతువు సోమవార వ్రతాన్ని చేయడం వలన శివపూజ చేసినచో కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తి పొందగలదు. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం ఉంది. దానిని నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా విను అని చెప్తున్నాడట.
పూర్వకాలాన కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండాడు. అతనికి చాలా రోజులకి ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అను సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములను అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉన్నాడు. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామ స్మరణ చేయువాడు అవడం వల్ల లోకులంతా అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన ఈ నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానకుండా పెద్దలని దూషిస్తూ, అత్తమామలని భర్తని తిట్టుతూ, కొడుతూ, రక్కుతూ, పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతుండగా వంశానికి అప్రతిష్ట తెస్తోంది అని అత్తమామలు ఆమెని తమ ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కానీ శాంత స్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె అందు అభిమానం పోక ఆమె ఎంత నీచ కార్యాలు చేసినా కూడా సహించి ఛీ పొమ్మనక విడవకుండా ఆమెతోనే కాపురం చేస్తూ ఉన్నాడు. కానీ చుట్టుపక్కల వారు నిష్ఠురి గయ్యాళితనమునకు ఏవగించుకుని ఆమెకు కర్కస అనే ఎగతాళి పేరుని పెట్టడం వల్ల అది మొదలు అందరూ దానిని కర్కస అనే పిలుస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిన పిదప ఆ కర్కస ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయన్న విచక్షణ గాని దయాదాక్షిణ్యాలు కాని లేకుండా ఒక బండ రాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయమూ అక్కర్లేకుండా అతి రహస్యంగా దొడ్డదారిని తీసుకొని పోయి ఊరి చివరనున్న పాడుబడ్డ నూతిలో పడవేసి పైన చెత్తా చెదారాలతో నింపి ఏమీ ఎరుగని దానివలే ఇంటికి వచ్చేసింది. ఇక తనకి ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ తన సౌందర్యాన్ని చూపి ఎందరినో క్రీగంటతోనే వశపరుచుకుని వాళ్ల వ్రతాన్ని పాడు చేసి నానాజాతి పురుషులతో రమిస్తూ వర్ణ సంకరురాలయ్యింది. అంతేకాక పడుచు కన్యలను, భర్తలతో కాపురం చేయుస్తున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగుతూ ఉన్నది.
అయితే వశిష్ఠ మహాముని అంటున్నారు కదా, జనకరాజా, యవ్వన బింకం ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్క రీతిగా కూడా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. శరీరమునందు వ్రణములు బయలుదేరాయి. వ్రణములు అంటే పుళ్ళు. ఆ వ్రణముల నుండి చీము, రక్తము రసికారడం ప్రారంభమయ్యింది. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధం వెడలుతోంది. దినదినము శరీర పటుత్వం కృశించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుతున్నది. ఆమె యవ్వనములో ఉండగా ఎన్నో విధాలా తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగి చూడను కూడా చూడటం లేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళడం వల్ల తమని ఎటులైనా పలకరిస్తుంది అని ఆ వీధి మొగమైనా చూడకుండా ఉన్నారు. కర్కస ఇటుల నరకబాధలను అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనా చేయని పాపిష్ఠురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుని పోయి ప్రేతరాజైన యముని సన్నిధిలో ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యముల యొక్క జాబితాని చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర ఇంతింత అని కాదు, వెంటనే ఈమెని తీసుకువెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టివేయండి అని ఆజ్ఞాపించారు. విటులతో సుఖించినందులకు గాను యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారిణులుగా చేసినందుకు సలసల క్రాగిన నూనెలో పడవేశారు. తల్లిదండ్రులకి అత్తమామలకి అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవుల్లోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. తుదకి కుంభీపాకమును నరకంలో వేశారు. అందు ఇనుప ముక్కులు కల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు అన్నీ కుట్టాయిట. ఆమె చేసిన పాపాలకి ఇటు 7 తరాల వాళ్ళు, అటు 7 తరాల వాళ్ళు నరక బాధలు పడుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా నరక బాధలని అనుభవించి చివరికి కళింగ దేశంలో కుక్క జన్మమెత్తి ఆకలి బాధ పడలేక తిరుగుతూ ఉండగా కర్రలతో కొట్టేవారు కొడుతూ, తిట్టేవారు తిడుతూ, తరిమేవారు తరుముతూ ఈ విధంగా చేస్తూ ఉన్నారు.
ఇలా ఉండగా ఒకానొకనాడు ఒక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నాన్ని అరుగు మీద పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొనటానికై లోపలికి వెళ్ళిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నాన్ని తినింది. వ్రత నిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుడు పూజా విధానముచే జరిపించిన బలి అన్నం అవుట వల్ల, ఆ రోజు కార్తీక మాస సోమవారం అవుట వల్ల, కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండడం వల్ల, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట్లో దొరికిన ప్రసాదం తినడం వల్ల ఆ శునకానికి అంటే కుక్కకి అంతకు ముందు ఉన్నటువంటి జన్మల యొక్క జ్ఞానం అంతా కలిగిందిట. వెంటనే ఆ శునకము విప్రకులోత్తమ నన్ను కాపాడుము అని మొరపెట్టుకుంది. ఆ మాటలను ఆ బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఇతరులెవ్వరూ అక్కడ లేరు. కాబట్టి తిరిగి అతని లోపలికి వెళ్ళాడు. అప్పుడు ఆ కుక్క మళ్ళీ రక్షించు రక్షించు అని కేకలు వేసింది. మరలా ఆ విప్రుడు బయటకు వచ్చి కుక్కని చూచి ఆ కుక్కే మాట్లాడుతున్నది అని గ్రహించి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలకు ముందు విప్రకులాంగనను నేను వ్యభిచారిణిగా అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠిరోగినై తనువు చాలించాను. తరువాత యమదూతల వల్ల మహానరకాన్ని అనుభవించి నా పూర్వీకుల పుణ్య ఫలము వల్ల ఈ జన్మలో కుక్క జన్మనెత్తాను, కుక్కనైనాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇక్కడ ఉంచిన బలి అన్నాన్ని తినడం వల్ల నాకు ఈ జ్ఞానోదయం కలిగింది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారముగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షాన్ని కలిగించండి అని ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని అని వేడుకొందట. అప్పుడు కార్తీక సోమవారములో చాలా మహాత్యం ఉన్నది అని గ్రహించిన ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారము నాటి ఫలాన్ని ఆమెకు ధారపోయగా వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చింది. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తూ ఉండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యానికి వెళ్ళిపోయిందట. వశిష్ఠ మహాముని అంటున్నారు, వింటివా జనక మహారాజా, కాబట్టి నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి శివ సాన్నిధ్యాన్ని పొందు అని హితబోధ చేశారు. ఇంకా ఈ విధంగా చెబుతూ ఉన్నారు.
రెండవ రోజు పారాయణం ముగిసింది. నమస్కారం.
తిరిగి రేపు మూడవ రోజు పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.